మీ ద్వారా గౌరవ సభను కోరుతున్నాను.
లేక బండారు శ్రావణి గారు.
పిటిషన్ కోసం అధ్యక్ష, ఇది మా సింగనమల నియోజకవర్గంలో గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ గురించి గతంలో కూడా ప్రస్తావించడం జరిగింది అధ్యక్ష. దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందక రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. పుట్లూరు లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మీ ముందుకు తీసుకొస్తున్న అధ్యక్ష. అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండలంలో దాదాపు మూడు ఆ మండలంలో పన్నెండు వేల మందికి ఇంటి పట్టాలు లేవు అధ్యక్ష. దానికి కోసం కూడా మీకు పిటిషన్ పెడతా ఉన్నాము. దాదాపు అవి ఎండోన్మెంట్ భూమి కింద ఎనభై ఎనిమిది వందల ఇల్లులు ఉన్నాయి అధ్యక్ష. అలాగే వెయ్యి హౌసెస్ ఇంకా హెచ్ఎల్సి కెనాల్ మీద ఉన్నాయి. అవి దశాబ్దాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా అక్కడ కుటుంబాలు నివాసితులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇంటి పట్టాలు లేక ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు కూడా వాళ్ళకి అందలేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష. మీ మీ ద్వారా మంత్రివర్యులకు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
పంపించండి.
అదేవిధంగా are and are package గురించి కూడా గతంలో మీ అసెంబ్లీ దృష్టిలో తీసుకొచ్చాను అధ్యక్ష. ముప్పు గ్రామ గ్రామాలకు గురైనటువంటి ఉల్లికల్లు, ఉల్లికంటిపల్లి గ్రామస్తులకు are and R package implementation కాక చాలా ఇబ్బంది పడుతూ, అలాగే ప్రభుత్వ పథకాలు కూడా అందలేని పరిస్థితి, లో రోడ్లు కూడా వేయలేని పరిస్థితిని చూస్తున్నాం అధ్యక్ష. దయచేసి are and are package మీద కూడా మీకు పిటిషన్ పెడుతున్నాను అధ్యక్ష. Thank you.
Muppidi Venkateswararao.
ధన్యవాదాలు అధ్యక్ష. మా ప్రాంతంలో ముఖ్యంగా కొవ్వూరు మండలంలో ఉన్నటువంటి పసివేదల, ఆరిక్రేవల తదితర సిడిపి తదితర గ్రామాల్లో చాలామంది రైతులు అనేక సంవత్సరాలుగా ఇనాం భూముల్ని సాగు చేసుకుంటూ జీవిస్తున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో అవి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఒక బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా, పిల్లలకు ఒక ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలన్నా, వాళ్ళకు వారసులుగా వారికి ఇవ్వాలన్నటువంటి ఆస్తి ఇవ్వాలన్నా కూడా అందులో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అధ్యక్ష. అది ఖచ్చితంగా త్వరితగతిన ఆ సమస్యను పూర్తి చేయాలని చెప్పిన రైతులందరూ కోరుతూ ఉన్నారు. గతంలో కూడా మంత్రివారికి అదేవిధంగా సీఎం గారికి కూడా దానికి సంబంధించినటువంటి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కాబట్టి త్వరితగతిన అవి పరిష్కరించే రైతులందరూ కోరుతున్నారు. దానికి సంబంధించి తమరికి ఒక పత్రం ఇస్తూ వినతి పత్రం అందజేస్తున్నా అధ్యక్ష.
పంపించండి.
రెండవది, గడిచినటువంటి ప్రభుత్వంలో నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాం తీసుకుని ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు కానీ జూనియర్ కళాశాలలు కానీ ఏవైతే ఉన్నాయో అక్కడ లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు కూడా వెచ్చించి ఆ స్కూల్స్ కొత్త భవనాలు కడతామని చెప్పని, అది ఆధునీకరణగా చేసి స్కూల్స్ అన్నీ కూడా మోడల్గా తయారు చేస్తామని చెప్పని, నా ఎస్సీలు నా బే నా బీసీలు చదువుతున్న పిల్లలకి ఒక మేనమామగా నేను పిల్లలందరూ కూడా ఆదర్శంతో ఉంది ఏదో చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు.
మీకు ఇచ్చిన పిటిషన్ గురించి
అదే సార్, జస్ట్ అయిపోయింది అధ్యక్ష.
డిస్క్రిప్షన్ అంతొద్దు.
చెప్పిన మోసం చేసి దాని మీద అనేక అవతవకలు గురి చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా పని పూర్తి చేయకోకుండా దానికి కేటాయించిన నిధులన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుల యొక్క ఖాతాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద పూర్తి దర్యాప్తు చేసి తగు న్యాయం చేయాలని చెప్పని కూడా రెండవ తమరికి అందజేస్తాను అధ్యక్ష.
మీకు ఆ పిటిషన్ వస్తే అందజేయండి. కొండ్రు మురళి గారు.
అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాలు బొబ్బిలి ఎస్టేట్ కింద ఉండేది అధ్యక్ష భూములన్నీ. రాజాంలో రెండు వందల సంవత్సరాల క్రితం అయ్యగారు పాపాయ్య గారు శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం రెండు ప్రతిష్ఠించడం జరిగింది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించిన ఎలాంటి భూములు కూడా లేవు. పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై నాలుగు ప్రాపర్టీ రిజిస్టర్లో ఒక్క ఎకరా కూడా ఈ దేవాలయ పేరు మీద లేకపోయినప్పటికీ ఈ అయ్యగారు పాపాయ్య గారు రెండు చెరువుల కింద, ఒకటేమో మల్ల మల్లమ్మ గారి చెరువు, వీర్రాజు గారి చెరువు కింద ఆరు ఎనిమిది ఎకరాలు
అంత డీటెయిల్స్ వద్దు సార్. ఇప్పుడు మీకు పిటిషన్ వస్తే పంపించేయండి, అంత డీటెయిల్స్.
ఇచ్చి ఇచ్చేస్తాను జస్ట్ కొంచెం తెలియాలి కదా మా వాళ్ళకి కూడా. సో ఇవి ఈ లేకపోయినప్పటికీ దీని మీద వచ్చే దీపం నైవేద్యం పెట్టడం జరిగింది అధ్యక్ష. కానీ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఈ అబాలిష్ యాక్ట్ వచ్చేటప్పుడు, ఈ బొబ్బిలి ఎస్టేట్ని అబాలిష్ చేసేటప్పుడు అక్కడున్న అసిస్టెంట్ సెటిల్మెంట్ ఆఫీసర్ మొత్తం ల్యాండ్స్ అన్నీ కూడా దేవాదాయ భూమి కింద రాయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ నూట యాభై ఎకరాలు కూడా దగ్గర సెవెంటీ పర్సెంట్ ఇల్లులు కట్టుకోవడం జరిగింది. చిన్న చిన్న రైతులు చాలా అన్యాయం జరిగింది. ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్గా ఉండడం వల్ల, వాళ్ళకి చదువు లేకపోవడం వల్ల మొత్తం టోటల్గా ఇప్పుడు ఏకంగా ట్వంటీ టూలో పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు అధ్యక్ష. దాన్ని మీకు పిటిషన్ ద్వారా వారికి న్యాయం జరగాలని, న్యాయం జరిపించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష. రెండవది, ఈ మధ్యనే ఢిల్లీ యూనివర్సిటీలో ఏబీవీపీ గెలిచింది అధ్యక్ష. తద్వారా అక్కడ ఎలక్షన్స్ యూనివర్సిటీలో అలాగే డిగ్రీ కళాశాలలో యూనివర్సిటీలు జరుగుతున్నాయి. ముప్పై సంవత్సరాల కింద ఈ ఆంధ్రప్రదేశ్లో టోటల్గా మొత్తం బ్యాన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మొత్తం టోటల్గా ముందుకెళ్తున్నా యూనివర్సిటీల్లోని డిగ్రీ కళాశాలలో అప్పుడేవో చిన్న చిన్న వివాదాలు జరిగాయని టోటల్గా బ్యాన్ చేశారు అధ్యక్ష. ఇప్పుడు నాయకత్వం లేముంది, కుర్రోళ్ళు కుర్రవాళ్ళ నుంచి నాయకత్వం వస్తేనే యువత నుంచి డెఫినెట్గా ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది అధ్యక్ష. మరి శ్రీ గౌరవ లోకేష్ గారు దీన్ని టేకప్ చేయాలని ఈ సందర్భంగా మీ ద్వారా పిటిషన్ ఇస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
రోషన్ గారు.
అధ్యక్ష, మరి నాయక కులస్తుల్ని ఎస్టీగా పరిగణించి వారికి క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే విషయంపై పిటిషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. నా యొక్క నియోజకవర్గంలో చింతలపూడి కాన్స్టిట్యున్సీలో కామవరపుకోట మండలం ఉందండి అధ్యక్ష. అక్కడ మరి దాదాపు పదిహేను వందల పైగా అక్కడ నివసిస్తున్నారు. మరి గత టీడీపీ ప్రభుత్వంలో కొంతమందికి క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది.
మరి గతంలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరందరూ కూడా టీడీపీ అభిమానులని చెప్పి వీరికి క్యాస్ట్ సర్టిఫికేట్ రాకుండా చేస్తున్నారు అధ్యక్ష. మరి క్యాస్ట్ సర్టిఫికేట్ రాకపోవడం వల్ల వీరు ఎస్టీస్గా ఉండి కూడా సాంప్రదాయాలు పాటిస్తున్నా కూడా మరి ప్రభుత్వ పథకాలు కానివ్వండి, విద్యకు దూరం అవుతున్నారు. సో కాబట్టి మరి అధికారులు సరైన డ్యూ డిలిజెన్స్ చేసి మరి ఇన్డెప్త్గా రివ్యూ చేసి వీరిని ఎస్టీస్గా గుర్తించి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి మరి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Kumar Raja గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నావి మూడు పిటిషన్లు అధ్యక్ష. ముందుగా ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో ఆ లంక గ్రామాలు ప్రతి సంవత్సరం ఏదైతే నదీ ప్రవాహ ప్రాంతం కాబట్టి కొద్దిపాటి నీళ్ళకి ఉన్నప్పుడు వాళ్ళు పడవల మీదే వస్తారు. వాటికి సంబంధించిన ఎలక్ట్రిఫికేషన్కి వరద వచ్చినప్పుడు పునరావాస కేంద్రాలు తీసుకొస్తున్నాం, మళ్ళీ వెనక్కి తీసుకెళ్లాలంటే యుద్ధ ప్రాతిపదికన ఎలక్ట్రిఫికేషన్ కార్యక్రమాలు చేయలేము. ఎందుకంటే సబ్స్టేషన్ ఏదైతే ఎలక్ట్రికల్ టవర్స్ ఉంటాయో అవి కూడా మునిగిపోయి ఉంటాయి. దీనికి ఆర్డిఎస్ఎస్ ద్వారా already high towers, high voltage పెద్ద టవర్స్ పెట్టాలని ప్రతిపాదన ఆల్రెడీ చేశారు. కానీ ఇంకా అది పామర్రు నియోజకవర్గానికి సంబంధించి అమలు కాలేదు అధ్యక్ష. లంక గ్రామస్తులందరూ కూడా ఫొటోస్తో సహా గ్రామస్తులందరూ కూడా నాకు అర్జీ ఇచ్చారు సంతకాలు పెట్టి. తద్వారా మీ ద్వారా నేను కోరుకునేది ఒకటే, పాముల లంక ఇతర లంక గ్రామాలకు సంబంధించి హై వోల్టేజ్ ఏదైతే టవర్స్ పెద్ద టవర్స్ ఉంటాయో వాటికి నిధులు కేటాయించి ఆర్డిఎస్ఎస్ని అప్గ్రేడ్ చేసి తర్వాత నిధులు కేటాయించాలని నాదొక పిటిషన్ అధ్యక్ష. అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా మూడు దశాబ్దాలుగా పామరు సంబంధించిన ఏదైతే వేస్టేజ్ అంతా ఉందో పంతొమ్మిదవ వార్డులో ఉన్న డంపింగ్ యార్డ్లోనే పెడుతున్నారు అధ్యక్ష. అక్కడి నుంచి చెత్త అంతా ఊరు సెంటర్లోనే టౌన్లోనే ఉండి అక్కడి నుంచే ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా విష జ్వరాలు లేకపోతే ఆ దుర్వాసన అలాగే ఉంది. మేము వెళ్ళినప్పుడు ఎలక్షన్స్ టైంలో వాళ్ళకి మాట ఇచ్చాం.
అది ఎమ్మెల్యేగా మీ స్థాయిలో మీరు చేయవలసిందండి. మిమ్మల్ని అడిగిన దాన్ని ఇక్కడ పిటిషన్ కింద పెడితే కరెక్ట్ కాదు.
అంటే డంపింగ్
అది
అది ఒక పిటిషన్ అధ్యక్ష. డంపింగ్ యార్డ్కి సంబంధించి స్థలం కేటాయించాలని
అది మీ స్థాయిలో మీరు చేయవలసిన పనులు అవి.
అంటే అధ్యక్ష మరి దానికి స్థలానికి కావాలి, నిధులు కావాలి అధ్యక్ష, రెవెన్యూ ద్వారా, కలెక్టర్ గారి ద్వారా.
అలాగే పంపించండి.
సరే, రెండో పిటిషన్. మూడోది ఒకటే అధ్యక్ష, Uyyuru sugar factory, K C P sugar factory వాళ్ళు కూడా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న షుగర్ ఫ్యాక్టరీస్ మూతపడుతున్నాయో పది సంవత్సరాలకి చివరిగా మిగిలిన మూడు అధ్యక్ష, దాంట్లో ఇది కూడా ఇబ్బంది పరిస్థితుల్లోకి వచ్చింది. షుగర్ కేన్ సంబంధించి వారందరూ కూడా ఆదుకోవాల్సిందిగా గ్రోవర్స్ అసోసియేషన్ షుగర్.